జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు డెబ్భై మూడు డెబ్భై నాలుగు. ఇచ్చారాహిత్యంబునే స్వచ్ఛంబగు బోధయనోచు సజ్జనులని ఈ ఇచ్చనే కూడనిదనిరా స్వచ్ఛందుల మాటలన్నీ సత్యము వినరా. ఏ ఆపేక్ష జనించిన నాయాపేక్షలెల్ల మాయయని తెలియదగున్ ఆయాసమౌను దానను చీయని అవి విడువదగును సేమము కొరకై.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి డెబ్బై మూడు డెబ్బై నాలుగు కంద పద్యాలను ముచ్చటించుకోబోతూ ఉన్నాం. నాయన శిష్య, ఇచ్ఛారాహిత్యంబునే స్వచ్ఛంబగు బోధయనుచు సజ్జనులని ఈ ఇచ్చనే కూడదని రా స్వచ్ఛందుల మాటలన్నీ సత్యము వినరా అంటున్నారు. సత్యమైనటువంటి దానిని తెలియజేసినటువంటి అచల పరిపూర్ణుల మాట ఏనాడు మీరకూడదని తెలియజేస్తూ ఏమంటున్నారు? ఏమన్నారు పెద్దలైనటువంటి వారు? ఇచ్ఛారాహిత్యంబునే స్వచ్ఛంబగు బోధ అన్నారు. ఎవరన్నారు? సజ్జనులైనటువంటి వారు. ఇక్కడ సజ్జనులు ఎవరు? నిజగురు శ్రేష్ఠులు, ఉన్నది ఉండజూసినటువంటి వారు. ఇంతకీ స్వచ్ఛమైనటువంటి బోధని అని దేన్ని అనాలి అంటే, తనకు కారణం ఇతరం కాదు, తనకు కారణం తానే అని తెలిసి తాను లేకపోయేటువంటి బోధే స్వచ్ఛమైనటువంటి పూర్ణబోధ. దీనిలో ఏం తెలుస్తుంది? ఇచ్ఛ రాహిత్యం తెలుస్తుంది. ఇచ్ఛ అంటే ఏంటి? కోరిక. ఈ కోరికే ఎరుక, ఎరుకే ఇచ్ఛ, వేరేమీ కాదు. ఇది మొదట చాలా తీయగా ఉంటుంది ఈ ఇచ్ఛ. తదుపరి ఏమవుతుంది? పాశమవుతుంది.
ఈ ఇచ్చ అనబడేటువంటి ఉచ్చులో చిక్కుకోవటమే మాయాజాలం. దీనిని లేనట్లు లేనట్లుగా చేసేటువంటిది స్వచ్ఛమైనటువంటి పరిపూర్ణ బోధ. అంటే ఎరుక రహితం చేసేటువంటి బోధ. లేని దానిని ఉన్నట్లుగా భ్రాంతి పడుతూ ఉండేటువంటి ఎరుకను అది ఎక్కడ లేదో అది తెలియజేసేటువంటిది స్వచ్ఛమైనటువంటి బోధ. వాళ్ళు ఏమన్నారు సజ్జనులు? ఈ ఇచ్చనే కూడనిదనిరి. ఇది ఈ ఎరుక ఏదైతే ఉన్నదో అది తగినది కాదు అన్నారు వారు. ఎందుకని? అది భ్రాంతి, అది మాయ, అది సర్వాన్ని కల్పించుకొని ఆ సర్వమునే శాశ్వతమనేటువంటి భావంతో నిలుపుకొని భ్రమింపజేస్తూ ఉన్నది. ఉన్నదానిని ఉండ చూసినప్పుడు లేకను పోతున్నది. అలాంటి దానిని కూడదు అన్నారు. ఆ స్వచ్ఛందుల మాటలన్నీ కూడదు, ఆ ఎరుక సాంగత్యము తగనిది అని చెప్పినటువంటి వారు స్వచ్ఛందులు. వారెవరు? వారు వారు పరతంత్రులు కారు. దీనికేదో వేరే అధిష్టానము ఉన్నది, దానిచే కల్పించబడుతూ ఉన్నది ఈ సమస్తము అనేటువంటి భావనలో ఉన్నవారు కారు వారు. వారు స్వతంత్రులు, స్థిరమైనటువంటి వారు, సత్యమును ఎరిగినటువంటి వారు. అలాంటి వారి మాటలన్నీ ఏం మాటలు వారివి? బోధలు. అవి కాలక్షేపము కోసం ఆడేటువంటి కబుర్లు కాదవి. ఆ అచల పరిపూర్ణుల మాటలన్నీ కూడా స్థిరమైనటువంటి బోధలు. వాటిని అవి సత్యం. ఏవవి? ద్వాదశి షోడశి రెంటిని సారూప్యము చెందించేటువంటి పంచదశి, అవి సత్యం నాయన అని తెలియజేస్తున్నారు. తర్వాత డెబ్బై నాలుగవ కందపద్యంలో ఏ యాపేక్ష జనించినా నా యాపేక్షలెల్ల మాయయని తెలియదగున్, ఆయాసమౌను దానను చీయని ఎవి విడువదగును సేమము కొరకై. సేమము మనకేమిటి క్షేమం? నేను లేకపోవటమే నాకు క్షేమం. నేను ఉన్నట్లయితే అంతా క్షామమే, అంతా సుఖదుఖ రాపిడియే, అంతా భ్రాంతియే. అయితే ఇంతకు ఈ మాయ అనేటువంటిది ఏదో తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభువులు. ఏ ఆపేక్ష జనించినా, ఏ కోరిక కలిగినా కూడా, పై కంద పద్యంలో ఇచ్ఛారాహిత్యాన్ని గురించి కదా తెలియజేశారు. ఇక్కడ ఏ ఆపేక్ష, ఏ కోరిక కలిగినప్పటికీ కూడా ఆ కోరికలన్నీ మాయ అని తెలియుట తగినదై ఉంటుంది.
మనకు మనస్సుతో జరిగేటువంటి సర్వ సంకల్ప వికల్పములు కూడా, నా చింతనలు కూడా, నా యొక్క అభిమానములు కూడా, అవన్నీ మాయ, అవి లేనివే, నాకై నేను కల్పించుకున్నటువంటివే. అయితే ఆ మాయని తెలుసుకున్నాం కదా, దానిలో గాన మనం మమేకమైనట్లయితే ఆయాసము. ఎందుకని మనం దుఃఖి దుఃఖహేతు అవుతుంది అది. దానిని నివర్తి నివర్తి చేసుకోవాలంటే ఏం కావాలి? సునాయాసమైనటువంటి ఆయాసరహితమైనటువంటి బృహద్వాసిష్ట శివరామ సాంప్రదాయ మార్గం కావాలి. లేకపోతే ఆయాసమే. ఎప్పుడు ఆయాసం? మాయతో మనం కలిసి చరించినప్పుడు, ఆపేక్ష జనించినప్పుడు, ఆ ఆపేక్షలతోనే మమేకమైనప్పుడు, ఆ ఆపేక్షలే నిజమని భ్రమసినప్పుడు ఆయాసమవుతుంది. అది దుఃఖమునకు హేతు అవుతుంది. దానిని దానను చీయని, దానిని ఏమి ఏమిగా అనుకోవాలి? దానిని విసర్జించాలి, విడిచిపెట్టాలి. అవి విడువదగును. ఏవి? ఈ ఆపేక్ష అనబడేటువంటివి ఏవైతే ఉన్నవో, ఈ ఎరుకతో కలిగేటువంటి సమస్తము కూడా విడవాలి. ఎందుకు విడవాలి? నేను లేకపోయేందుకై. నేను ఉన్నంత కాలము నాకు ఆపేక్షలే. నేను లేని చోటుకు నేను అరిదించినట్లయితే నేను లేను. కావున అందరూ కందపద్య వివరణ అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.